హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈ రోజు వచ్చేసరికి గుంటూరు City market లో ఉన్నటువంటి షాప్ నెంబర్ ఎయిటీ ఫైవ్కి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేమ్ Shiridi Sai Fashions. వీరి దగ్గర కిడ్స్ వేర్ అయితే మాత్రం చాలా చాలా హోల్సేల్ ప్రైజెస్లో ఉన్నాయండి. అండ్ అలాగే ఈ రోజు వచ్చేసరికి ఆషాఢ మాసం సందర్భంగా కంప్లీట్గా మనకు ఆఫర్ సేల్ అనేది ఉంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీరి దగ్గర ఉన్నటువంటి కలెక్షన్లో వన్ బై వన్ అయితే చూసేద్దాము. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Let's start అండి.
Sixteen eighteen sizes అండి. Sixteen eighteen sizes అండి.
ఏంటండి?
Sixteen eighteen
Sixteen eighteen. Okay, అది మనకు months.
months.
Okay, sixteen to eighteen months వరకు బేబీ సైజెసా?
ఓన్లీ సైజెస్ ఇవి.
ఓకే, ఏ మంత్స్ వరకు సరిపోద్దండి?
వన్ ఇయర్ పాప వరకు సరిపోద్ది.
వన్ ఇయర్ వరకు, అంటే జస్ట్ బోర్న్ దగ్గర నుంచి వన్ ఇయర్ వరకు సరిపోతుంది.
వన్ ఇయర్ వరకు
ఓకే, ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
One thirty five rupees madam.
One thirty five rupees only. Super.
అయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ సేల్తో ఇస్తున్నాం.
ఆహాహా. so ఆషాఢ మాసంతో పాటు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉందండి మీకు వచ్చేసరికి.
One thirty five. వీటిలో కలర్స్
సో మీకు డిజైన్కి వచ్చేసి ఒక్కొక్కటి అయితే మాత్రం ఓపెన్ చేసి చూపిస్తాము. వీటిలో మనకు కలర్ అవైలబిలిటీ ఉంది. సార్ ఇప్పుడు మనకు సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారా?
సింగిల్ కూడా ఇస్తాము.
ఓకే, సింగిల్ కావాలన్నా కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి.
సేమ్ అదే price
resale purpose one year వరకు. ఓకే, మనకు ఒక థర్డ్ మంత్ దగ్గర నుంచి one year babies వరకు చక్కగా సరిపోతాయండి.
one year
ఎలా అండి ఇది cost ఎట్లా?
one thirty five
One thirty five rupees. Okay, so మనకు చిన్నపిల్లలకి గుచ్చుకుంటుంది అనేది కూడా ఏం లేదండి, మంచి క్వాలిటీగా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అయితే వస్తుందన్నమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయన్నమాట. సో పేస్టల్ కలర్స్, బేబీస్ చక్కగా లైక్ చేసే టైప్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. రీసేల్ పర్పస్ ఏదైనా మీకు కావాలి అనుకుంటే కూడా బల్క్గా తీసేసుకోవచ్చు హ్యాపీగా మీరు బాక్స్ ఐటమ్ టైప్లో. వావ్, చాలా బాగుంది ఇదైతే. అండ్ ఫ్యాబ్రిక్ ఒకసారి చూద్దాం మనము. స్మూత్ ఉందండి, కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, చాలా స్మూత్గా ఉంది.
cotton
ఓకే, ఇది కూడా ఎలా one year baby, one year baby వరకు ఎలా అండి ఇది?
one one year one seventy five.
One seventy five rupees. Nice nice.
ప్రతి దానికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మేడం.
ఆహా,
వీటిలో కలర్స్
ఓకే, వీటిలో కలర్స్ కూడా పేస్టల్ కలర్స్ అండి. Green colour, yellow colour, pink colour combination ఉంది. ఓకే, ఫ్యాబ్రిక్ అయితే చాలా మనకు ప్యూర్ కాటన్ వస్తుందండి. అండ్ ఇది మనకు కలంకారీ టైప్, కాటన్లోనే మనకు కలంకారీ వచ్చిందండి. Nice, with same cost one seventy five rupees.
same అదే cost.
Nice nice. So వీటిలో కలర్స్, ఇది mehndi green colour combination, grey colour combination.
వాటిలో
Nice అండి. సో ప్రతి డిజైన్లో కూడా మనకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అండి. సో చిన్నపిల్లలకి ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలన్నా కూడా మన బడ్జెట్లో తీసేసుకోవచ్చు.
సేమ్ అదే cost.
Okay, one seventy five రూపీస్లోనే మరొక డిఫరెంట్ ఐటమ్ అండి. ఇది హార్ట్ సింబల్స్తో వచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకు చాలా సాఫ్ట్గా ఉన్నటువంటి కాటను, అందులోనే ఎక్కడ ట్రాన్స్పరెంట్గా కూడా లేదండి. క్లాత్ వచ్చేసరికి చాలా క్వాలిటీగా ఉంది. అండ్ ఇన్నర్ వచ్చేసరికి మనకు లైనింగ్ కూడా వస్తుంది. Can can అట్లా కాదు, ఇన్నర్ లైనింగ్ మనకు క్వాలిటీ లైనింగే వస్తుంది. Can can అంటే మళ్ళీ పిల్లలకి గుచ్చుకుంటుంది, కంఫర్ట్ ఉండదు. ఇది చూడండి కలర్స్ అన్నమాట. సో సేమ్ ప్యాటర్న్లో మనకు కలర్ ఆప్షన్స్. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి, ఫ్లవర్స్ అండ్ చక్కగా మనకు ఈ విధంగా బటర్ఫ్లైస్ వచ్చాయన్నమాట. ఇది కూడా కాటన్ అండి, ప్యూర్ కాటన్, అసలు ఎక్కడ మీకు గుచ్చుకుంటుంది అని ఇబ్బంది ఏం లేదు. అండ్ పోట్లీ బటన్స్ వచ్చాయి యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి, నైస్. అండ్ వీటిలో colours blue and green colour combination, coffee colour combination.
Same అదే cost one seventy
Okay, one seventy five రూపీస్లోనే. So different డిఫరెంట్గా ఉన్నాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి, యోక్ పార్ట్ దగ్గర చక్కగా మనకు లేస్ వర్క్ వచ్చింది. అండ్ ఇది కూడా ప్యూర్ కాటన్, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఫ్లవర్స్ కూడా చూసారు కదా, చాలా బాగుంటుంది. కలర్ పోతుందేమో అలాంటి భయం అయితే లేదు. అండ్ ప్రతి దానికి కూడా ఇన్నర్ మనకు లైనింగ్ అనేది ఉంటుంది. నైస్. డైలీ వేర్ పర్పస్కి కూడా బాగుంటాయండి కలెక్షన్ వచ్చేసరికి. వీటిల్లో colours super. And next beautiful design కూడా చూద్దాం, రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి ఇది కూడా కాటన్ అండి, ఫాయిల్ ప్రింట్ టైప్లో డిజైన్ వచ్చిందనమాట. చక్కగా బటన్స్ కూడా చూసారు కదా, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా smooth, complete washable fabric. Inner linings కూడా ఉంటాయన్నమాట వీటికి వచ్చేసరికి.
one ninety five price.
One ninety five rupees. Okay, so వీటిలో కలర్స్ సూపర్ కలర్స్ అండి. రెడ్ కలర్, ఇది వచ్చేసరికి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసరికి navy blue colour combination. Colours కూడా సూపర్ ఉన్నాయి. And next beautiful design, okay super white pattern మీద వస్తుంది అనమాట.
Next
సో వీటిలో ఏంటంటే మనకు వైట్ మీద ఫ్లవర్స్ మారుతూ ఉంటాయి ప్రతిదీ అండి. చిన్నపిల్లలకి వేసేది, అందులోనూ వన్ ఇయర్ లోపల పిల్లలకి వేసేది కాబట్టి వాళ్ళకి చాలా కంఫర్ట్ ఉండాలి అని చెప్పేసి ఇలా మనకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రికే తీసుకున్నారండి. వీటిల్లో వచ్చేసరికి ప్రైస్ అయితే మాత్రం చాలా తక్కువ. Green colour, orange colour and pink colour combinations, three colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
one ninety five
One ninety five rupees. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఇది కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. డిజైన్ చాలా డిఫరెంట్గా ఫాయిల్ ప్రింట్ అండ్ చక్కగా మనకి ఇలా లేస్ వర్క్ టైప్లో వస్తుంది. ఫ్రంట్ ఇలా మనకు బటన్స్ వస్తాయండి. అండ్ చక్కగా మనకు రిబ్బన్ వర్క్ కూడా వచ్చింది చూడొచ్చు. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం సూపర్ క్వాలిటీ అనేది ఉంది. ఇది ఎలా sir?
one ninety five ఇది కూడా
One ninety five rupees. వీటిలో colours pink colour, green colour and red colour combination. Nice. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. వావ్, ఇది కూడా చాలా బాగుంది చూడండి. మంచి ఫ్లవర్స్తో వచ్చినటువంటి అండ్ మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. ఇది ఎలా అండి?
Same price madam.
One ninety five rupees. Okay, వీటిలో grey colour combination and next వచ్చేసరికి mustard yellow colour combination, three colours availability ఉన్నాయండి. సో మీరైతే సెట్ వైజ్ తీసుకోవాలి, బాక్స్ మొత్తం తీసుకోవాలని రూల్ ఏం లేదు కాబట్టి హ్యాపీగా చిన్నపిల్లలకి అదొక ఫ్రాక్ ఇదొక ఫ్రాక్ అట్లా మీరు ఎన్ని మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది కాబట్టి ఒక ఫోర్ ఫైవ్ తీసుకోవచ్చు హ్యాపీగా. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి. కంప్లీట్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకు ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చిందండి. గ్రీన్ కలర్తో డిజైన్ అనేది ఈ విధంగా. Nice.
ఇవి twenty to thirty sizes madam.
అంటే ఏ ఏజ్? టూ ఇయర్స్ వరకు సార్? ఓకే, టూ ఇయర్స్ వరకు సరిపోతుంది. అండ్
ఆహా, వన్ ఇయర్ పాప నుంచి సిక్స్ ఇయర్ పాప వరకు. మీకు ఒకసారి ఈ సైజ్ చూపిస్తుంది.
వన్ ఇయర్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకా?
సిక్స్,
ఓకే.
అది ట్వంటీ,
ఆహాహా, ఇది ట్వంటీ సైజు. దీనిలో మనకు సైజెస్ ఉంటాయి.
అది ట్వంటీ సైజ్ సైజెస్ ఉంటాయి. Twenty twenty two.
okay, ఈ సైజ్ అయితే మాత్రం one year one and half year వరకు సరిపోతుంది. ఓకే.
Next thirty size,
ఆహా, ఇది త్రీ ఇయర్స్ వరకు, టూ తర్వాత నుంచి త్రీ ఫోర్ వరకు సరి సిక్స్ ఇయర్స్ వరకు సరిపోతుంది.
six years వరకు సరిపోతుంది.
సూపర్ అండి. ఓకే, మీకు వీటిల్లో సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయండి.
Twenty twenty two twenty four twenty six
okay, అంటే మీకు సైజెస్ ట్వంటీ నుంచి థర్టీ వరకు చెప్తున్నారు కాబట్టి మీకు ఏ ఏజ్ వాళ్ళకి కావాలి, ఏ సైజ్ సరిపోతుంది అనేది ఒకసారి మీరు కాల్ చేసి అడిగారు అనుకోండి, అప్పుడు మీకు ఏ సైజ్ సరిపోతుంది అనేది చెప్తారనమాట.
thirty వరకు.
ఇది ఎలా కాస్ట్?
ఇదే One fifty rupees.
అంటే ఏ సైజ్ అయినా అదేనా?
ఏ సైజ్ అయినా one fifty rupees.
Wow wow, okay. ఏ సైజ్ అయినా కూడా మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, వైట్ మీద వస్తుంది, స్టార్స్తో వచ్చినటువంటి డిజైన్ వచ్చింది.
సేమ్ ఇది కూడా twenty to thirty sizes,
Okay, one year plus దగ్గర నుంచి సిక్స్ ఇయర్స్ వరకు ఉంటుంది. Nice. Price okay, same మనకు ఏ Size కావాలన్నా కూడా అదే కాస్ట్ అనమాట.
one fifty same price.
ఓకే, సో మీకు ఏదైనా సైజు తెలియలేదు అంటే ఏజ్ వాళ్ళకి ఏ సైజ్ అనేది అర్థం కాకపోతే ఒకసారి కాల్ చేయండి, మీకు చెప్తారు. సిక్స్ ఇయర్స్ వరకు ఉంటుంది అనమాట. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
ఇది ట్వంటీ
ఓకే, ఇది కూడా సేమా sir?
Same rate.
Okay, one year దగ్గర నుంచి సిక్స్ ఇయర్స్ వరకు one ninety five rupees ఉంటుంది.
ఇది one ninety five madam,
నైస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అస్సలు మీరేమి అంటే డౌట్ పడాల్సిన పనే లేదండి, ఎందుకంటే ప్రతిదీ కూడా మనకు చాలా మంచిగా ఉన్నటువంటి క్వాలిటీతో ఉన్నటువంటి ఫ్యాబ్రికే ఉంది. అండ్ that price కూడా చాలా తక్కువ కాస్ట్ అండి. బయట మీరు ఎక్కడ షోరూమ్స్లో చూసినా మీకు ఇంత తక్కువ కాస్ట్కి అయితే రావన్నమాట. క్వాలిటీ అయితే మాత్రం మనకు షోరూమ్ క్వాలిటీ Maintain చేస్తున్నారండి, same cost.
same price.
Nice. Okay, designs అనేది మనకు డిఫరెంట్గా ఉంటాయి. వీటిలో మనకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. మీకు ఏదైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఆ చక్కగా మీరు వీడియో కాల్ చేసైనా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. అసలు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి, అసలు మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, పట్టుకుంటే కాదు, ప్యూర్ కాటన్ వస్తుంది. చక్కగా మనకి ఇలా రిబ్బన్ వర్క్తో వచ్చినటువంటి ఫ్లవర్ వస్తుంది అండ్ షో బటన్స్ వస్తాయన్నమాట. నైస్. ఇది ఎట్లా అండి size?
Twenty to thirty ఇవి కూడా.
Okay, same one year plus నుంచి సిక్స్ ఇయర్స్ వరకు. నైస్. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
సేమ్ ఇవి కూడా twenty to thirty sizes.
Okay,
మీకు ట్వంటీ సైజ్ ఒకటే చూపిస్తున్నాను వీడియోలో.
వీడియోలో ఏంటంటే మీకు ట్వంటీ సైజ్ అని చిన్న పిల్లలకి వన్ ఇయర్ దగ్గర నుంచి చూపిస్తున్నారు. బట్ మీకు సిక్స్ ఇయర్స్ వరకు అయితే మాత్రం ఉంటాయన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుందండి, మీరు ఒకసారి ఫీల్ చేయొచ్చు. సో దగ్గరగా ఉన్నవారు, గుంటూరుకి దగ్గరగా ఉన్నవారు అయితే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. లేదండి దూరం ఉన్నాం రాలేమనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. But two two twenty five rupees ఉంటుంది.
Two twenty five price, twenty five
ప్యూర్ కాటన్ వస్తుందండి ప్రతిదీ కూడా. ఇప్పటి వరకు మనం చూసినటువంటి ఈ బాక్సెస్లో ఏది చూసినా కూడా మనకు ప్రతిదీ కూడా కాటన్ ఫ్యాబ్రిక్ అయితే ఉందండి. అండ్ మరొక beautiful colour, blue colour, nice, చాలా బాగుంది. ఓకే, ఇది ఎట్లా అండి కాస్ట్?
సేమ్ అదే price madam, two twenty five.
Two two twenty five రూపీస్లో ఉంటుంది. లైట్ మస్టర్డ్ ఎల్లో అండి విత్ ఫ్లవర్స్ డిజైన్, చాలా బాగుంది. Nice nice. So ఇవి మాత్రమే కాదండి, అంటే మనం రెగ్యులర్గా డైలీ వేర్ వేసేవే కాదు, పార్టీ వేర్ కలెక్షన్ కూడా వీరి దగ్గర ఉంది. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, ఇది కూడా మనకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్, లైట్ మనకు కొంచెం క్రష్ టైప్లో వచ్చింది అనమాట. ఇన్నర్ లైనింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే అసలు మీకు డౌటే అక్కర్లేదండి, చాలా స్మూత్గా ఉంది fabric.
Two thirty five
Two thirty five rupees. ఇది కూడా సేమ్ సార్, మనకు వన్ ఇయర్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు.
six ఇయర్స్లో
ఓకే, వన్ ఇయర్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు ఉంటుందండి. అండ్ మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. వీడియోని అయితే మీరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మంచి grey colour combination, super nice, చాలా బాగుంది. పార్టీ వేర్గా కూడా బాగుంటుందండి ఈ కలెక్షన్ వచ్చేసరికి. సో మీకు ఏంటంటే ప్రతి సైజ్ మనం ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో లెంతీ అయిపోతుంది కాబట్టి మీకు స్మాల్ సైజ్ చూపిస్తున్నామండి. బట్ మీకు ఇదే కలర్లో సిక్స్ ఇయర్స్ పాపకు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అసలు ఈ క్లాత్ అయితే మాత్రం లైక్ మనకు లెనిన్ కాటన్ ఫీల్ అయితే వచ్చిందండి. ఓకే, కలెక్షన్ చాలా చాలా బాగుంది, మీరు చూడొచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. Okay, navy blue colour with red colour combination. అసలు ఇదోండి మూమెంట్ మీకు అర్థమవుతుంది కదా, చాలా స్మూత్గా ఉన్నటువంటి క్వాలిటీ అండి. నైస్. సో వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ మనకు చాలా కలర్స్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. థిక్ రెడ్లో నైస్ క్వాలిటీ.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
మీకు శారీస్లో మనం ఎలా అయితే మలై ఫీల్, మల్మల్ ఫీల్ అంటాం కదా, అట్లా ఉన్నాయండి ప్రతిదీ కూడా. చాలా స్మూత్ ఫినిష్ అయితే వచ్చింది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి. బాక్సెస్ తీసుకుంటే మనకు బయట ఎంత కాస్ట్ హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తారో, అండ్ వీరి దగ్గర వచ్చేసరికి సింగిల్ కూడా మీకు సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది అనమాట.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
Next thirty to thirty four madam.
Thirty to అంటే ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు?
Thirty four six to eight
okay, six years పాపల దగ్గర నుంచి ఎయిట్ ఇయర్స్ వాళ్ళ వరకు సరిపోతుంది. వైట్ మీద చక్కగా బాల్స్ డిజైన్ అండి, చాలా ట్రెండీగా ఉంటుంది ఈ డిజైన్ వచ్చేసరికి. అండ్ కింద వచ్చేసరికి అంబ్రిల్లా కటింగ్ వచ్చిందండి, ఇలా చక్కగా పైపింగ్ వేసేసారు. ఇన్నర్ కంపల్సరీ లైనింగ్ ఉంటుంది. సో రెగ్యులర్ వేర్కైనా పార్టీ వేర్ పర్పస్ అయినా కూడా బాగుంటుంది. ఎట్లా సార్ ఇది cost?
one ninety five.
One ninety five rupees, చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మీరు ఒక్కటి తీసుకున్నారంటే క్వాలిటీ కంపల్సరీ మీకు అర్థమవుతుంది. సో చక్కగా మీరు ఇక రెగ్యులర్ అయిపోతారనమాట, అంత బాగుంది. తక్కువ కాస్ట్లో అయితే మాత్రం నిజంగా the best quality అనేది ఇస్తున్నారు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా ఎలా అండి?
వీటిలో thirty to thirty four sizes, eight years
అంటే సిక్స్ ఇయర్స్ నుంచి eight years పాపల వరకు. ఓకే, చక్కగా ఎయిట్ ఇయర్స్ వాళ్ళ వరకు సరిపోతుందండి. సో మనం ఏదైనా బర్త్డే గిఫ్ట్గా తీసుకెళ్ళాలన్నా కూడా తక్కువ కాస్ట్లో తీసుకోవచ్చండి. బట్ వాళ్ళైతే ఎక్స్పెక్ట్ చేయరు, అంటే ఇంత తక్కువ ఉంటుందేమని వాళ్ళైతే ఊహించలేరు అనమాట. అంతా quality లాగా ఉన్నాయి.
two thirty five madam cost.
Two thirty five rupees. Okay, and మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చాయండి. అది చాలా మెయిన్ కంఫర్ట్ ఉంటుంది ఇది వచ్చేసరికి. సో నైట్ వేర్ పర్పస్కి కూడా యూస్ చేసుకోవచ్చు, చిన్న చిన్న పార్టీస్కి ఫంక్షన్స్కి కూడా బాగుంటాయి ఇవి. ఇది ఎలా cost?
Same madam two thirty five
Two thirty five. Okay, six నుంచి ఎయిట్ ఇయర్స్ పాపల వరకు సరిపోతాయి. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ చూద్దాం. ఫ్రూట్స్తో వచ్చిందండి ఈ డిజైన్. వైట్ మీద స్మాల్ చెక్స్ వచ్చాయన్నమాట, బాగుంది. ఇది ఎలా?
two thirty five
Two thirty five rupees. Six years నుంచి ఎయిట్ ఇయర్స్ గర్ల్స్ వరకు చక్కగా సరిపోతాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. సో డిజైన్స్ అయితే మాత్రం మంచి మంచి డిజైన్స్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అండ్ చక్కగా ఫ్లవర్స్తో వచ్చిన డిజైన్ వస్తుంది. ఇది కూడా సేమా sir?
same madam.
Nice. Two thirty five rupees each one ఉంటుంది. మీకు సైజెస్ వచ్చేసరికి సిక్స్ ఇయర్స్ గర్ల్స్ దగ్గర నుంచి ఎయిట్ ఇయర్స్ వరకు సరిపోతాయి అన్నమాట. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ చూద్దాము. Red colour with blue colour flowers design వచ్చింది, సూపర్ ఉందండి. షార్ట్ హ్యాండ్స్, బుడిబుడ్డి హ్యాండ్స్ వచ్చాయి, బాగుంది. Okay, same sir two sixty five rupees.
దీ two sixty five.
Okay, వీటిలో కలర్స్ ఉన్నాయండి, ప్రతి దానిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. Okay, pink colour and green colour combination ప్రతి దానిలో ఉన్నాయండి. వీడియో లెంత్ అయిపోతుంది అని చెప్పేసి నేనైతే మీకు అవన్నీ చూపించట్లేదు. మీకు ఏదైనా డీటెయిల్గా ఇంకా కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంటుందండి ఇది. మనం చూసేదానికన్నా కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. హ్యాండ్స్ దగ్గర ఎలాస్టిక్ మోడల్ వచ్చింది అనమాట. కింద వచ్చేసరికి ఫ్లవర్స్ డిజైన్ ఈ విధంగా వచ్చింది. ఇది ఏ సైజ్ నుంచి sir?
Thirty to thirty four నుంచి eight years
అంటే మనకు సిక్స్ ఇయర్స్ నుంచి ఎయిట్ years వరకు. ఓకే, ఎలా ప్రైస్ ఇది?
same price two two sixty five sixty five
Two sixty five. Okay, two hundred and sixty five rupees ఉంటుందండి. వాటిల్లో కూడా మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది. Super nice. ఇది కూడా same cost sir?
same same cost
Nice అండి. ఇది కూడా మనకు సేమ్ కాస్ట్లో ఉంటుంది. సింగిల్గా కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఈ షాప్ వచ్చేసరికి మనకు గుంటూరు City market లో షాప్ నెంబర్ ఎయిటీ ఫైవ్ వస్తుందండి. సో మీరు ఒకసారి అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి orange colour with flowers, beautiful flowers అండి. చాలా డిఫరెంట్గా ఉంది. ఇది ఎలా అండి?
two seventy five
sizes అండి?
thirty to thirty four six years to eight years
okay, eight years వరకు. ఓకే, ఈ ప్యాటర్న్ అంతా మనకు సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ వాళ్ళ వరకు చక్కగా సరిపోతుందండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కదా, చాలా బాగున్నాయండి. ప్రతిదీ కూడా మనకు మంచి హెవీ క్వాలిటీలో ఉన్నాయన్నమాట. మరొక different pattern, mustard yellow and red colour combination. Okay, super. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం.
two ninety five
Two ninety five rupees. Mango pattern design వచ్చింది. ఫ్లవర్స్ కూడా మనకు చాలా డిఫరెంట్గా వచ్చాయండి. ఇక్కడ వచ్చేసరికి two ninety five rupees. Sir same size కదా?
same size
same size ఉంటుంది. సో మరికొన్ని డిజైన్స్ ఉన్నాయండి. మీరైతే వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం మంచి కలెక్షన్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో సింగిల్గా కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుంది. మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, వైట్ మీద flowers.
eight eight to ten years
okay, eight నుంచి టెన్ ఇయర్స్ గర్ల్స్ వరకు సరిపోతుంది. Okay, price two sixty five rupees.
two sixty five
Nice. And మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ టైప్లో చక్కగా డార్క్ ప్యాటర్న్ అండి. ఇప్పటి వరకు మనం చాలా పేస్టలు అండ్ అలాగే ఫ్రూటీ చాట్ ఇలా చూసాము. ఇది కొంచెం డస్టీ కలర్స్ టైప్లో డార్క్ చాట్ అనేది ఉంది. ఇది కూడా eight ten.
ten
Okay, eight years నుంచి టెన్ ఇయర్స్ గర్ల్స్ వరకు చక్కగా సరిపోతుంది. Price two eighty five rupees.
two eighty five
Okay, two hundred and eighty five rupees each one ఉంటుందండి. సో సింగిల్ కూడా కొరియర్ చేయరా అని మీ డౌట్ అయితే డెఫినెట్గా సింగిల్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ చూద్దాం. Okay, nice. ఇది మనకు యాపిల్ కట్ టైప్లో మనకు అంబ్రిల్లా కటింగ్ ఆ టైప్లో వచ్చిందండి. సార్ ఇది కూడా same cost two ninety five rupees.
two ninety five
Okay, so sizes అయితే same eight to ten వరకు.
same
సో ప్రతి డిజైన్లో కూడా మనకు కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
క్రీమ్ కలర్ అండి, దాని మీద ఫ్లవర్స్ చాలా డిఫరెంట్గా వచ్చాయి చూడండి. Okay,
Three fifty five madam మీ ప్రైస్.
ఎంత sir?
Three fifty five.
Three fifty five rupees. Okay, మనకు మంచి ఎక్స్పోర్ట్ క్వాలిటీ వస్తుంది. నేను అదే అనుకున్నాను, చూస్తేనే మనకు మంచి ఆ క్లాత్ క్వాలిటీ అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇది మనం బయట ఎక్కడ షోరూంలో తీసుకోవాలన్నా కూడా అసలు ఈ కాస్ట్కి అయితే ఎక్కడ కూడా పాసిబుల్ కాదండి. సో మంచి తక్కువ కాస్ట్ అయితే ఉంటాయన్నమాట ఇవి వచ్చేసరికి. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ చూద్దాము. ఓకే, ఇది ఎలా sir?
Same price three fifty five.
ఆహాహా, ఓకే, సేమ్ ప్రైస్ ఉంటుంది. ఎయిట్ నుంచి టెన్ ఇయర్స్ గర్ల్స్ వరకు చక్కగా సరిపోతుంది. అండ్ మరొక డిజైన్ చూద్దామండి.
Next size forty madam, twelve years వరకు వస్తుంది.
forty ట్వెల్వ్ ఇయర్స్ వరకు, ట్వెల్వ్ ఇయర్స్ గర్ల్స్ వరకు సరిపోయే సైజ్ చూపిస్తున్నారు. నైస్ కోట్ టైప్ లాగా అనిపిస్తుందండి చూసేదానికి, బట్ అలా కాదు, అటాచ్ ఉంది. ఆ క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ అయితే ఉంది. అండ్ వీటిలో మనకు కలర్ ఆప్షన్స్ కూడా త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఆ కలర్స్ వచ్చేసరికి pink colour, yellow colour and blue colour combination. So ఈరోజు కలెక్షన్లో నేను మీకు చూపించినటువంటి, సో ఇది ఎలా అండి ప్రైస్? ఎలా?
Five thirty five.
Five hundred and thirty five rupees. Super అండి. సో ఈరోజు వీడియోలో నేను మీకు చూపించినటువంటి కలెక్షన్లో ఏది నచ్చినా కూడా మీరు సింగిల్ కూడా మీరు కొరియర్ చేస్తారండి. అండ్ అలాగే ఫస్ట్ టైం మనం వీరి దగ్గర నుంచి వీడియో చేస్తున్నాము, బట్ క్వాలిటీ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్, మీకైతే ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.